జై శ్రీకృష్ణ అంటే అర్థం ఏమిటో తెలుసా? ప్రపంచంలో అత్యధిక ప్రాంతం అజ్ఞానాంధకారంలో మునిగి ఉన్న సమయంలో ప్రపంచానికి డ్యూటీ అంటే ఎలా చేయాలి, పని అంటే ఎలా చేయాలి, కర్మ అంటే ఎలా చేయాలి, ధర్మం అంటే ఏమిటో ప్రపంచానికి చెప్పిన వాడు, చెప్పిన జగద్గురువు, యూనివర్సల్ టీచర్ శ్రీకృష్ణ పరమాత్మ. There is no replace replacement for Srikrishna పరమాత్మ. అందుకని శ్రీకృష్ణుని గుర్తుపెట్టుకోవాలి. ఏమన్నాడు? యద్యదాచరతే శ్రేష్ఠ అంటే ఉత్తముడు దేన్ని ఆచరిస్తే లోకమంతా దాన్నే ఆచరిస్తుంది. ఉత్తముడు దేన్ని ప్రమాణంగా అంగీకరిస్తే లోకమంతా అతన్ని అనుసరిస్తుంది అనుసరిస్తుంది. Bhagavad Gita చదివితే ఇంకా ఫ్యాన్స్ ఉండరు మిత్రులారా, ఫాలోవర్స్ ఉంటారు. ఫ్యాన్స్ కి ఫాలోవర్స్ కి తేడా ఏమిటి? ఫ్యాన్స్ సినిమా హీరోలకు ఉంటారు, సినిమా ఆర్టిస్టులకు ఉంటారు. ఫ్యాన్స్ గుర్తుపెట్టుకోండి, ఫ్యాన్స్ సక్సెస్ వల్ల పుడతారు, సక్సెస్ ఉన్నంత కాలమే ఉంటారు. ఫాలోవర్స్ ఏమిటో తెలుసా మిత్రులారా? ఐడియాలజీ వల్ల పుడతారు. మనం లేని కాలంలో కూడా ఆ ఐడియాలజీని ప్రపంచానికి తీసుకు వెళుతూ ఉంటారు. గాంధీ ఇప్పుడు లేడు, వివేకానంద్ ఇప్పుడు లేడు, త్యాగయ్య, క్షేత్రయ్య, అన్నమయ్య, రామదాసు, శ్రీకృష్ణదేవరాయలు, నేతాజీ సుభాష్ చంద్రబోస్ ఇప్పుడు లేరు. ఛత్రపతి శివాజీ ఏంటండి అది? ఛత్రపతి శివాజీ మూడు వందల తొంభై రెండవ జయంతి జరుపుకున్నామా మనం ఈ సంవత్సరం? ఎలా అండి, ఎలా సాధ్యం అది? మూడు వందల ఏళ్ల తర్వాత కూడా ఒక వ్యక్తిని గుర్తు చేసుకున్నామా? ఏ మన పిల్లల్ని అలా తయారు చేయలేమా? ID what what is the ideology behind survival, surviving after three hundred years? Annamayya వెళ్ళిపోయిన ఐదు వందల సంవత్సరాల తర్వాత కూడా ఆయన పాట పాడుకుంటున్నామా? సినిమా పాటలకి ఎక్స్పైరీ డేట్ ఉంటుంది, అన్నమయ్య పాటకు లేదే లేదే. ఏంటా సైకాలజీ, ఏంటి ఐడియాలజీ? ఎందుకు అన్నమయ్య పాట బతికే ఉంది? ఎందుకు లాస్ట్ ఇయర్ వచ్చిన సినిమా పాట ఇవాళకి ఎక్స్పైర్ అయిపోయి కొత్త సినిమా పాట జనబాహుళ్యంలో ఉంది, అవన్నీ పాత పాటలేండి, ఎప్పటివో పాడతారేమిటండి అనేస్తున్నాం మనం. అవి ఎందుకు శాశ్వతమవుతాయో తెలుసా మిత్రులారా? పబ్లిసిటీ వల్ల కాదు. జాగ్రత్తగా వినండి, జాగ్రత్తగా వినండి. సృష్టికి మూలం శబ్దం, శబ్దానికి మూలం ఓంకారం, ఓంకారం పరమాత్మ స్వరూపం అని గ్రహించి తన నాల్కపై తాండవించిన ప్రతి శబ్దాన్ని అక్షరంగా మలచి, అక్షరాన్ని పదాలుగా కీర్తనలుగా అల్లి అల్లి కూర్చిన పదాలన్నిటినీ తిరిగి స్వామికే నివేదించి, దీన్ని నేను ఎంటర్టైన్మెంట్ కోసం వాడను, ఎన్లైటన్మెంట్ కోసమే, జాతి కోసమే, పరమాత్మ కోసమే నా జీవితం అంకితం అనుకున్నాడు. కాబట్టి అన్నమయ్య ఎప్పటికీ కీర్తి శేషుడే.
ఇవే రహస్యాలు. మనిషి ఎలా మరణించిన తర్వాత మనం ఉన్న కాలంలో బతకడం ఎలా అని ఆలోచించేవాడు లోయర్ లెవెల్ ఫెలో అండి, లోయర్ లెవెల్ ఫెలో. కొంతమంది చూడండి రాజకీయ నాయకులు పదవి ఉన్న కాలంలో మాత్రమే కనుక ప్రకాశిస్తే అది రాజకీయం కాదు, అతను నాయకుడు కాలేడు. పదవి లేని కాలంలో కూడా అతని ఇంటికి అంతే మంది వెళ్తున్నారనుకోండి, అది లైఫ్ అంటే. మీరు ఒకప్పుడు చేసిన సహాయం ఇప్పుడు మా పిల్లలు వాళ్ళ పిల్లలు అందరూ సెటిల్ అయ్యేట్టుగా, ఈ గ్రామం అభివృద్ధి చెందేట్టుగా, ఈ రాష్ట్రం అభివృద్ధి చెందేట్టుగా ఉంది అంటే behind that you are there స్వామి. మిమ్మల్ని ఎప్పుడూ జాతి గుర్తు పెట్టుకుంటుంది, జాతి గుర్తు పెట్టుకుంటుంది. మనకి నాయకులు కాదు కావాల్సిన సేవకులు. Bhagavad Gita ఎవరికి చెప్పాలో తెలుసా స్వామి? విద్యార్థి దశ నుంచే చెబితే, ఎందుకు విద్యార్థి దశ నుంచే చెప్పాలి అంటే ఆ విద్యార్థి లోకం నుంచే ఒకడు పొలిటీషియన్ అవుతాడు భవిష్యత్తులో. ఆ విద్యార్థి స్టేజ్ నుంచే ఒకడు భవిష్యత్తులో సినిమా హీరో అవుతాడు, ఒక అమ్మాయి హీరోయిన్ అవుతుంది, ఒకడు రచయిత అవుతాడు, ఒకడు పోలీస్ ఆఫీసర్ అవుతాడు. ఒక ఐడియాలజీతో బిల్డ్ అయ్యేవాడు కనుక సమాజంలో పెద్ద పెద్ద పోస్టుల్లో ఉంటే సమాజం ఎలా ఉంటుందో చూడండి. ఒక ఐడియాలజీతో బిల్డ్ అవ్వడం నాది కాదండి, all that credit goes to పరమాత్మది. ఒకడు పాడేసి ఎలా పాడాను అని కాలు ఎగరేస్తాడు. Bhagavad Gita చదివితే నేను అనే పదం ఉండదు మిత్రులారా, మేము మనము అంతే, ఇవే ఉంటాయి. ఇంకా Bhagavad Gita చదివితే యాక్టింగ్ ఉండదు మిత్రులారా, ప్రవర్తనే ఉంటుంది. భారతదేశంలో పుట్టిన జ్ఞాన సంపద Bhagavad Gita ఎంతమంది ఇళ్లల్లో ఉంది అంటే ప్రశ్నార్థకం. ఒకవేళ ఉన్నా ఎంతమంది చదువుతున్నారు రెండవ ప్రశ్న. అసలు చదువుతున్నారా, ఎక్కడ పెడుతున్నారు అంటే అలా చూపిస్తున్నారు. పూజ గదిలో Bhagavad Gita పెట్టి వెళుతూ వెళుతూ ఇట్టిట్టు అనుకుని వెళ్ళిపోవటం. పూజ గదిలో Bhagavad Gita పెట్టి అది దండం పెట్టి వెళ్ళిపోయే గ్రంథం కాదు మిత్రులారా. Bhagavad Gita ని ఫస్ట్ లెవెల్లో దాని పుస్తకం ఓపెన్ చేయండి, సెకండ్ లెవెల్లో చదవండి, మూడవ లెవెల్లో ప్రతి పదానికి అర్థం తెలుసుకునేట్టుగా చదవండి, నాలుగో లెవెల్లో ఆచరించండి, ఐదో లెవెల్లో ప్రచారం చేయండి, ఆరో లెవెల్లో భారతదేశం కానీ భారతీయ సంస్కృతి కానీ భారతీయ సనాతన ధర్మాన్ని కానీ ఎవరన్నా మాట్లాడితే ఫస్ట్ లెవెల్లో వాడిని ఎడ్యుకేట్ చేయడానికి ప్రయత్నించండి. సెకండ్ లెవెల్లో కూడా మాట్లాడితే సరైన నిర్ణయం తీసుకోండి, సరిగ్గా రియాక్ట్ అవ్వండి. వీడు ప్రేమిస్తే తల్లిలా ఉంటారా, వీళ్ళు ఆగ్రహిస్తే కాళీమాతలవుతారా అని ఇతరులకి బుద్ధి చెప్పే స్థాయిలో నిలబడకపోతే సనాతన ధర్మం బతికుండదు మిత్రులారా, బతికుండదు.
ఇది నేను ఆవేదనతో చెప్తున్నా. ఎందుకో తెలుసా? భారతదేశంలో ప్రపంచం మొత్తం మీద హిందూ కంట్రీ అంటే ఇదొక్కటే మిత్రులారా. దీన్ని కూడా కాపాడుకోలేని దుస్థితిలో ఉన్నామా మనం? అంటే నిజంగానే దుస్థితిలో ఉన్నాం. ఎంత దుస్థితిలో ఉన్నామో తెలుసా? పాయింట్ బ్లాంక్ లో గన్ పెట్టి నువ్వు హిందువా అని అడిగి ఒక్క నలుగురు టెర్రరిస్టులు నువ్వు హిందువా అని అడిగితే నేను హిందువే అన్న ఇరవై ఆరు మందిని చంపేసిన ఒక్క హిందువు రోడ్డు మీదకి వచ్చి నిరసన వ్యక్తం చేయలేని నిర్వీర్యమైన స్థితిలో భారతదేశం ఉంది. Shame on our part. గుళ్ళోకి వెళ్ళే భక్తుల సంఖ్య లక్షల్లో కోట్ల మంది ఉంటారు. ఎందుకు? మనకి ఉన్నంత మంది స్వామీజీలు ప్రపంచంలో ఇంకెక్కడా ఉండరు. ఎందుకు? వాళ్ళకున్న లక్షలాది మంది కోట్లాది మంది భక్తులు ఉన్నారు. ఏం చేస్తున్నారు? మొత్తం విశ్రాంతి. వాళ్ళ వాళ్ళ వ్యవస్థని కాపాడుకోవడంలో చేసే ప్రయత్నంలో ఫైవ్ పర్సెంట్ సనాతన ధర్మాన్ని ప్రతి వ్యక్తి హృదయాల్లోనూ బలంగా నాటగలిగే స్థితి ఉన్నప్పుడు మాత్రమే సనాతన ధర్మం, హిందూయిజం బతికుంటుంది మిత్రులారా. Bhagavad Gita ఎంత తెలుసుకుంటే ఉపయోగం ఉంది? ప్రతి ఏడు వందల శ్లోకాలు చెప్పేయగలం. ఎందుకు చప్పట్లు కొట్టించుకోవడానికా? మీరు నన్ను అడిగారు మీరేమిటండి అని. నేను గాయకుణ్ణి అన్నా. నేను గాయకుడు అని మీరు ఎలా ప్రూవ్ చేసుకుంటారండి అని అడిగారు మీరు నన్ను. అప్పుడు నేను కోటి దీప ప్రభలలో స్వామి కోనేటి నీటి అలలలో శతకోటి భక్తుల నయనములలో తెప్పపై వేంచేయు తిరుపతి రమణ అని పాడాను అనుకోండి, కొట్టండి. అవునండి, you proved yourself that you are a singer అన్నారు మీరు నన్ను. అంటే నేను గాయకుడిగా నేను మిమ్మల్ని, మీరు నన్ను గుర్తించడానికి నేను ఒక పద్యమో పాట పాడాను. ఇప్పుడు నేను అడుగుతాను, మీరు హిందువులేనా అని అడిగా. ఎలా ప్రూవ్ చేసుకుంటారండి? బొట్లు తీసేశారు ఆడవాళ్ళు. సోషల్ మీడియా చూడండి ఒక్కసారి. ఇవాళ సోషల్ మీడియా చూస్తే మనకి ఆందోళన కలుగుతుంది మిత్రులారా. మన వేదాల సారం, వేదాల హిందూయిజ నిజానికి హిందూయిజానికి సిలబస్ అనంత మిత్రులారా. వేదాలు దాని ఒకసారి సమయానికి ఒకసారి గట్టిగా పిండి ఉపనిషత్తులు తయారు చేశాడు పరమాత్మ. అది చదివే టైం కూడా లేదు మనకి. దాన్ని మళ్ళీ ఇంకో సందర్భం చూసి వేదాలు ఉపనిషత్తులు ఈ రెండింటిని మళ్ళీ ఇంకొకసారి గట్టిగా పిండి దాని సారాంశమంతా ఇచ్చాడు అర్జునుని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళికి. దాని పేరు Bhagavad Gita. ఇది కూడా చదివే సమయం లేదనుకోండి.
ఎప్పటిదా క్రిస్టియానిటీ రెండు వేల సంవత్సరాలు, ఎప్పటిదా ఇస్లాం పద్నాలుగు వందల సంవత్సరాలు, ఎప్పటిదిరా సనాతన ధర్మం చెప్పగలరా ఎవడన్నా? పోనీ ఎప్పటిదిరా Bhagavad Gita, ఇది చెప్పగలం. ఎప్పటిది బైబిల్ రెండు వేల సంవత్సరాలు, ఎప్పటిది ఇస్లాం, ఎప్పటిది ఖురాన్ పద్నాలుగు వందల సంవత్సరాలు, ఎప్పటిది Bhagavad Gita? భారతదేశానికి స్వాతంత్రం వచ్చే నాటికి శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుని నిమిత్తంగా చేసుకుని ప్రపంచ మానవాళికి బోధించిన కర్తవ్య బోధ జీవన గీత అయిన Bhagavad Gita పుట్టి ఉపదేశం చేయబడి ఈ సంవత్సరానికి ఐదు వేల నూట ఇరవై ఆరు సంవత్సరాలైంది మిత్రులారా. Where no other religion has been established and founded. మతాలు ఆవిర్భవించని కాలంలో పుట్టిన Bhagavad Gita ను ఎవర్రా మత గ్రంథం అంది? ఎవర్రా ఒక మతం అని ఒక వర్గానికి మాత్రమే ఆపాదించింది? ఏమన్నా సెన్స్ ఉందా? సెక్యులర్ పేరుతో Bhagavad Gita ను తీసి అవతల పడేశారా? నీకేం అవగాహన ఉంది Bhagavad Gita పట్ల? నేను ఎక్కడికి వెళ్ళినా నేను రెండు కోరికలు చెప్తాను మిత్రులారా. Bhagavad Gita అంతా చదివిన వాడిగా, పరిశోధన చేసిన వాడిగా, ఆ కృషి చేసిన వాడిగా, undoubtedly I have dedicated my entire life to propagate the essence of Bhagavad Gita throughout the world. పద్దెనిమిది దేశాలు తిరిగాను ఇప్పటికీ. Bhagavad Gita ప్రచారమే నా జీవిత లక్ష్యం. దేనికోసమో తెలుసా? చప్పట్లు కొట్టడం కోసం కాదు. స్వార్థరహిత ఉత్తమ సమాజం నిర్మించబడాలంటే ఒక్క పాఠం చదివితే చాలు, that is Bhagavad Gita. Stressless life lead చేయాలంటే ఒక్క పాఠం చదివితే చాలు, that is Bhagavad Gita. లంచాలు లేని భారతదేశాన్ని సృష్టించాలంటే ఒక్క పాఠం చదివితే చాలు, that is Bhagavad Gita. నువ్వు లాయర్ కావాలంటే వేల పుస్తకాలు చదవాలి, డాక్టర్ కావాలంటే వేల పుస్తకాలు చదవాలి, ఇంజనీర్ కావాలంటే వేల పుస్తకాలు చదవాలి. గొప్ప వ్యక్తి కావాలంటే, శాశ్వతుడు కావాలంటే, ఎక్స్పైరీ డేట్ లేని పాస్పోర్ట్ లాగా నువ్వు నిలబడాలంటే ఒక్క పుస్తకం చదివితే చాలు, that is Bhagavad Gita. అంతుంది అందులో, అంతుంది అందులో. ఉత్తముడు దేన్ని ఆచరిస్తే లోకమంతా దాన్ని ఆచరిస్తుంది, ఉత్తముడు దేని ప్రమాణంగా అంగీకరిస్తే లోకమంతా అతన్ని అనుసరిస్తుంది అనేది ఒక శ్లోకం తాత్పర్యం కదా. ఇందులో దేవుడు ఎక్కడన్నా ఉన్నాడా? కృష్ణుడు ఎక్కడన్నా ఉన్నాడా? అర్జునుడు ఎక్కడన్నా ఉన్నాడా? పక్క మతాల వాళ్ళ హర్ట్ అయ్యే సందేశం ఏమన్నా ఉందా? ఏముంది ఆ శ్లోకంలో? ఒక ఉత్తమ గురువు ఒక ఉత్తమ శిష్యుడికి చేస్తున్న బోధ ఉంది. దీన్ని ఎవడండి మత గ్రంథం అంది? మిగతా మతాలు హర్ట్ అవుతారా? Bhagavad Gita ని ఐదవ తరగతి నుంచే పాఠ్యాంశంగా చేర్పించండి. స్వార్థరహిత ఉత్తమ సమాజం నిర్మించబడాలంటే బిడ్డలకి బాల్య దశ నుంచే Bhagavad Gita నేర్పించండి. మ్యాండేటరీ చేయక్కర్లేదు. ఎవరైతే హర్ట్ అవుతారో అక్కర్లేదు. మాకు సెకండ్ లాంగ్వేజ్ సంస్కృతం ఉండేది.
ఆసక్తి ఉన్న వాళ్ళు జాయిన్ అవుతారు. Bhagavad Gita సంస్కృతం నేర్పించండి. ఈ దేశపు దేవనాగర భాష నేను చెప్తుంటాను. సంస్కృతం నేర్చుకుంటే ఏమొస్తుంది అంటే, సంస్కృతం నేర్చుకుంటే శబ్దం పరిపుష్టమవుతుంది. శబ్దం పరిపుష్టమైతే వాక్కు శుభ్రపడుతుంది. వాక్కు శుభ్రపడితే శుభ్రపడిన వాక్కుతో నువ్వు ఏది మాట్లాడితే అది శాసనమవుతుంది. భాషే కదండి, భాషే కదా. నీ సంస్కారాన్ని, నీ సంస్కృతిని తెలియజేసేది భాషే కదా. ఇవాళ సినిమాలు, సోషల్ మీడియాలు ఇవన్నీ చూస్తున్నారు పిల్లలు, ఆడపిల్లలు కూడా. రోజు రోజుకి దిగజారుతున్న ఆడపిల్లల పర్సంటేజీ రోజు రోజుకి పెరుగుతుంటే, దిగజారుతున్న పర్సంటేజీ పెరుగుతుంటే ఆందోళన అనిపిస్తుంది మిత్రులారా. ఆ డ్యాన్సులు కానీ, ఆ డ్రెస్సులు కానీ, ఆ బొట్లు తీసేయటం కానీ, బూతులు మాట్లాడడం కానీ, మద్యం సేవించడం కానీ, సిగరెట్లు తాగడం కానీ, తల్లిదండ్రులు పిల్లలతో ఏమి మాట్లాడలేకపోవటం కానీ, దీని ప్రభుత్వాలు కానీ ఇతరులు కానీ దీన్ని అరికట్టలేకపోవడం కానీ, ఎటుపోతుంది సమాజం? వీళ్ళందరినీ చీల్చుకుని ఒక Bhagavad Gita ఉపదేశించడానికి వెడితే ఎవరికి అవసరం, ఎంతమందికి అవసరం, ఎప్పటికి సమాజం బాగుపడుతుంది? కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి. కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మాతే సంగోస్తు అకర్మణి. గొప్ప సైకలాజికల్ ట్రీట్మెంట్ Bhagavad Gita లో ప్రతి శ్లోకము. అదేంటి నిన్నటిదాకా ఇంత బలహీనంగా ఆలోచించావేమిటి, ఇంత గొప్పగా చెప్పాడా? ఎందుకు Bhagavad Gita has been called as greatest personality development book? ఇంతకంటే మించిన వ్యక్తిత్వ వికాస గ్రంథం ప్రపంచంలో ఇంకొకటి లేదు మిత్రులారా. ఎలా మాట్లాడాలో తెలుసు శ్రీకృష్ణుడికి. పరంతప అంటాడు, శత్రువుల్ని తప్పింపచేయు ఓ అర్జునుడా అన్నాడు. ఎలివేట్ చేసేశాడు అతని క్యారెక్టర్ని. గుడాకేశ అన్నాడు, ఓరి నిద్రను జయించిన అర్జునుడా, నిద్రను జయి జయించాడు అతను. నీ అంతు చూసేంత వరకు నేను నిద్రపోను అంటాను చూడండి. ఇదే మాట అర్జునుడంటే వాడు నిజంగా నిద్రపోడు, అలాంటి వాడు. మహాబాహు అంటాడు. అంటే ఎవరికైతే ఉపదేశం చేస్తున్నామో, ఎవరికి ఎవరితో అయితే మాట్లాడుతున్నామో వాడి ఈగోని సాటిస్ఫై చేస్తూ, వాడిలో ఉండే పాజిటివ్ పవర్ని ఎన్హాన్స్ చేస్తూ వాడికి చేయవలసిన ఉపదేశం చేయగలిగే కృష్ణం వందే జగద్గురుం.
పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో పడేశాం. వెళ్ళగానే ఏం నేర్పిస్తున్నారు? London bridge is falling down, fall. నా చిన్నప్పటి నుంచి పడిపోతూనే ఉంది అది. దాన్ని ఈ రోజు వరకు లేపిన వాడు ఎవడు లేడు. దానివల్ల వాడిని భయపెడుతూ శాడిజం తప్ప దానివల్ల జాతి ఎందుకునే సందేశం ఏమీ లేదు. బాబా బాబా black sheep have you any wool, దానికంత బొచ్చుంటే చిన్నప్పటి నుంచి మన పిల్లలకి ఎందుకు? మనం ఏం చెప్పేవాళ్ళమో తెలుసా మిత్రులారా? ఇప్పుడు పెద్ద బాల శిక్ష లేదు. మా చిన్నతనంలో పెద్ద బాల శిక్ష ఉండేది. అంటే సంక్షిప్తీకరించిన జ్ఞాన భాండాగారం పేరే చిన్న పుస్తకంలో అపరిమితమైన జ్ఞానాన్ని నింపి పెద్ద బాల శిక్షను ఇచ్చేవాళ్ళు. అందులో ఏముండేదో తెలుసా? అరుగులన్నిటిలోన ఏ అరుగు మేలు, పండితులు కూర్చుండు మా అరుగు మేలు. దాని నిండా రెండు వాక్యాల్లో ఎంత జ్ఞానం ఉంది నాన్న. అది కదరా దేశం, అది కదరా తెలుగు తల్లి. ఆ భాష పోయింది, ఇంగ్లీష్ మీడియం ఎవరు వద్దున్నారంటున్నా. కానీ తెలుగులో మన పిల్లవాడు, ఒరే అంకుల్ని మావయ్యని రేపు గురువారం రమ్మని చెప్పరా అన్నాం అనుకోండి, మన పిల్లాడే అంటున్నాడు గురువారం అంటే ఏంటి నాన్న అని అడుగుతున్నాడు. వాడికి థర్స్డే అని చెప్పాలన్నమాట. ఎంత మాతృభాష ద్రోహం మిత్రులారా. ప్రభుత్వాలు కానీ ప్రజలు కానీ ఏదో క్యాజువల్ గా మాతృభాషా దినోత్సవం చేసేసుకుంటారా? ఉత్తమ టీచర్ అంటే ఎవరు మిత్రులారా? చివరి విద్యార్థి కూడా తన పాఠం అందితే కదా నువ్వు ఉత్తమ గురువువి. ఉత్తమ పాలకుడు ఎవరు? నా రాజ్యంలో ప్రతి వాడు తెలుగు మాట్లాడి తీరవలసిందే. నేను బయటికి వెళ్తే ఎలక్షన్స్ లో, నేను బయటికి వెళ్తే ప్రజలతో నేను తెలుగే మాట్లాడుతున్నాను. కానీ మన పిల్లలు చూస్తే ఎవరికి తెలుగు రాదేమిటి? బాధపడద్దు. నేను Bhagavad Gita రికార్డ్ చేయాలనుకున్నప్పుడు మా గురుదేవుల కాళ్ళ దగ్గర కూర్చుంటే ఆయన ఒక మాట అన్నాడు, నువ్వు ఎంత అదృష్టవంతుడవయ్యా Gangadhara Shastri అన్నాడు ఆయన. ఎందుకు గురువు గారు అన్నా అంటే ఆయన అన్నాడు, జనని సంస్కృతంబు నెల్ల భాషలకును దేశ భాషలందు తెలుగు లెస్స. శ్రీకృష్ణదేవరాయలు అదే మాట అన్నాడు, శ్రీనాథ మహాకవి ఈ రెండు మాటలే అన్నాడు. జనని సంస్కృతంబు నెల్ల భాషలకును, భారతీయ భాష ముఖ్యంగా భారతీయ భాషలన్నిటికీ మాతృమూర్తి మాతృభాష సంస్కృతం. రెండో మాట ఏమన్నాడు? దేశ భాషలందు తెలుగు లెస్స. ఈ సంస్కృతాన్ని భారతదేశం మొత్తం మీద అంతే స్పష్టంగా అంతే స్వచ్ఛంగా ఉచ్చరించగలిగే ఒకే ఒక్క భాషీయుడు తెలుగువాడు మాత్రమే. దంత్యాలు, తాళవ్యాలు, మూర్ధన్యాలు, అనునాసికాలు, మహాప్రాణాలు ఇన్ని ఉన్న సర్వాంగ సుందరమైన ఈ భాషని అంతే స్పష్టంగా అంతే శబ్ద సుందరంగా మాట్లాడగలిగేవాడు ఒక్క తెలుగువాడు మాత్రమే. ఈ అదృష్టాన్ని మనం ఉపయోగించుకుంటున్నామా? మన పిల్లల్ని వదిలేస్తున్నామా? వాడి ఇంట్లో మన పిల్లలతో తెలుగు మాట్లాడుతున్నామా? నేను తల్లిదండ్రులతో కూడా మాట్లాడుతున్నాను మిత్రులారా.
ఎందుకు మాట్లాడాల్సిన పరిస్థితి వస్తుందో తెలుసా? తల్లిదండ్రులు డబ్బు సంపాదించేసి పిల్లలకి ఇచ్చేసి కంఫర్ట్ జోన్లో ఉంచేసి వాడు చదివేసుకుంటున్నాళ్లే, వాడు ఎదిగేస్తున్నాళ్లే అనుకుంటున్నాం. దారుణం అది. అలా ఎదగడు. తల్లిదండ్రుల ఐడియాలజీ ఏమిటో పిల్లలకి తెలియకపోతే అది పెంపకము కాదు, అది సం అది అది సంసారము కాదు, అది కుటుంబము కాదు. నువ్వేమిటో నీ నువ్వు నువ్వేమిటో నీ బిడ్డకి తెలియాలి, నీ ఐడియాలజీ ఏమిటో నీ నీ బిడ్డకి తెలియాలి. అది బాంధవ్యం అంటే, అది పెంపకం అంటే. ఏం చేస్తే నాన్న ఆనందిస్తాడో బిడ్డకి తెలియాలి, ఏం చేస్తే అమ్మ బాధపడుతుందో అమ్మ ఆనందపడుతుందో బిడ్డకి తెలియాలి. అవి రిలేషన్స్. అలా మాట్లాడుకుంటున్నారా? ఇలా మాట్లాడుకోవడం వల్ల ఏమొస్తుంది? అసలు పిల్లలకి కష్టం వచ్చింది, ఫస్ట్ ఎవరికి చెప్పుకుంటాడండి? ఇంట్లో అమ్మా నాన్నకి కాక బయట ఫ్రెండ్కి ఎవరికన్నా ఫోన్ చేస్తే అమ్మా నాన్న మరణించినట్టు. మిత్రులారా, నాకేదైనా కష్టం వస్తే my best friend is my father అనుకోగలగాలి, my best friend is my mother అనుకోగలగాలి. అది పెంపకం అంటే, అది బాంధవ్యం అంటే. మీ ఇద్దరిని వదిలేసి, వాడు పెరగడానికి కారకులైన మీ ఇద్దరిని వదిలేసి బయట వాడికి ఫోన్ చేసి, ఎరా నాకు వాళ్ళ మనసు బాగుండలేదు, నువ్వు ఎక్కడున్నావు, అర్జెంటుగా నేను అక్కడికి రావాలనుకుంటున్నానని వాడెవడికో ఫోన్ చేశాడు అనుకోండి, ఎందుకది ఎందుకది? దీనివల్ల ఏం జరుగుతోంది అంటే పిల్లలలో ఆత్మహత్యల శాతం పెరగడానికి ప్రధానమైన కారణం తల్లిదండ్రులకి బిడ్డలకి కమ్యూనికేషన్ గ్యాప్. గుర్తుపెట్టుకోండి. ఇవాళ పిల్లలు ఇంకా బాగా మీరు జాగ్రత్తగా గమనించండి, ఇవాళ పిల్లలు they are physically strong, they are financially strong, unfortunately they are mentally weak, mentally weak. ఎందుకంటే నువ్వు నువ్వు సంపాదించిన నాలెడ్జ్ ఎప్పుడు పిల్లలకి చెప్పలేదు. శ్రీరాముడు శ్రీరాముడు సీత ఇద్దరూ అలా ఉండటానికి కారణం ప్రపంచానికి ఈ కొత్త దంపతులు, ఇవాళకి పెళ్లి చేసుకున్న దంపతులకి వాళ్ళు ఇస్తున్న సందేశం ఏమిటో తెలుసా? అధిక దుఃఖమైన ఆనందమైన కలసి చెమ్మగిల్లు కనులు రెండు, ఆలుమగల జంట అట్లున్న ఎప్పుడే సౌఖ్య జీవనము సాధ్యమగును. ఇది కదా ప్రపంచానికి ఇచ్చిన సందేశం. మనకి ఆనందం వచ్చినా బాధ వచ్చినా రెండు కళ్ళు ఏకకాలంలో వర్షిస్తాయి తప్ప దానికి బాగా జరిగింది అని రెండో కన్ను ఎంజాయ్ చేయదు. రెండు ఆనందిస్తాయి, రెండు బాధపడతాయి. అట్లాగే భార్యాభర్తలు కూడా అంతే. పెళ్లి తర్వాత ఊరికే డిజిగ్నేషన్, భార్యాభర్తలు అనేది డిజిగ్నేషన్, కానీ వాళ్ళు ఎలా ఉండాలంటే స్నేహితుల్లా ఉండాలి, స్నేహితుల్లా ఉండాలి.